Hello everyone. I hope uh, you are seeing me live. I am really happy to be part of this live program. And uh, I am going to do it uh, on the YouTube and also uh, Facebook. Okay, done. So ఎలా ఉన్నారు మీరంతా? మీ మీ బిజినెస్లో బిజీగా ఉన్నారని, చాలా హ్యాపీగా ఉన్నారని, మార్కెటింగ్, సేల్స్, బిజినెస్ గ్రోత్కి సంబంధించి అనేక రకాల అంశాలు మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము ఎప్పటి నుంచో. సో ఈ ఈ పర్టికులర్ ఏరియాలో మనం ఇచ్చే కంటెంట్ని నచ్చి ఇప్పటికీ ఇరవై ఆరు వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఈ ఇరవై ఆరు వేల సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కళ్ళకి మీ సపోర్టు వలన చాలామందికి రీచ్ అవ్వటం జరుగుతుంది. మీకు విషయం తెలుసా? నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మిగతా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు, కాల్స్ చేస్తూ ఉన్నారు, సపోర్ట్ తీసుకుంటూ ఉన్నారు, ఎవ్రీథింగ్ is fine. కాకపోతే నేను మీ అందరికీ కోరుకునేది ఏంటి అంటే, ఒకవేళ మీరు వీడియోస్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే రెగ్యులర్గా నేను షార్ట్స్ చేసినప్పుడల్లా మీకు అందుతాయి. నాకు టైం ఉన్నప్పుడు షార్ట్స్ చేస్తున్నాను, ఒకే టైంలో కంటిన్యూగా, పెద్దగా ఎడిటింగ్ గురించి లేకపోతే ఎక్కువ కెమెరా యాంగిల్స్ అని, తర్వాత హై వర్క్ ఏది చేయకుండా, ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా క్రియేషన్ అనేది వేగంగా అయిపోయాలి, ఈజీగా రీచ్ అవ్వాలి, త్వరగా కంటెంట్ జనాల్లోకి వెళ్ళిపోవాలి, మనకున్న టైంలోనే హెల్ప్ చేయగలిగింది చేయాలి. This is what I'm planning. ఈ ప్రాసెస్లో కొంతమంది వాళ్ళకి కొన్ని డౌట్స్ మార్కెటింగ్ గురించి, సేల్స్ గురించి, లేదంటేనేమో వాళ్ళ టీంని ఎలా మేనేజ్ చేయాలనే దాని గురించి, లేదంటే వాళ్ళ పర్టికులర్ లైఫ్లో ఉండే కొన్ని రకాల కారణాల వలన బిజినెస్లో కొన్ని అంశాల మీద ఎలా ఫోకస్ చేయలేకపోతున్నాము అనే దాని గురించి, తర్వాత కొన్ని మోడల్స్ కానీ కొన్ని స్ట్రాటజీస్ కానీ వేరే ట్రైనింగులు, కోచింగ్లు లేదా వేరే కాన్ఫరెన్సుల్లో, నెట్వర్క్ మీటింగుల్లో అటెండ్ అయినప్పుడు వాటిని ఎగ్జాక్ట్గా మేము ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని గురించి అనేక రకాల వ్యక్తులు అడుగుతూ ఉంటారు. సో ఈ ఈ అడిగే వాటిల్లో ఏంటంటే జనరల్గా నేను ఇమ్మీడియట్గా ఫోన్ కాల్ రిసీవ్ చేసుకొని టక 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 ఆన్సర్ అన్నింటికి చేయలేను, కొన్నింటికి చేయగలుగుతాను, whatever it is. But still మనకి ఎలా ఉంది అంటే సిచ్యువేషను, మీరు ఒకవేళ నాతోటి ఇంటరాక్ట్ అవ్వాలి అంటే, ఏదన్నా డౌట్స్ ఉన్నాయి అని అనుకుంటే మీరు కన్సల్టేషన్ కాల్ బుక్ చేసుకోవచ్చు. కన్సల్టేషన్ కాల్లో నేను హెల్ప్ చేయగలుగుతాను. So at the same time ఒకవేళ మీ టీమ్కి ట్రైనింగ్ కావాలి అంటే మేము ఒక సేల్స్ ట్రైనింగ్ సంబంధించిన ఫార్మ్ ఫార్మాట్ ఇస్తాము. ఆ ఫార్మాట్లో మీ వివరాలు పంపిస్తే మీ పర్టికులర్ బిజినెస్లో ఉన్న టీమ్ సేల్స్ ట్రైనింగ్కి మా వైపు నుంచి బెస్ట్ సర్వీస్ ఇవ్వగలము అన్న ఇది క్లారిటీ మాకుంటే మీతోటి జూమ్లో మాట్లాడతాము. జూమ్లో మాట్లాడిన తర్వాత మీకు ట్రైనింగ్ అందించడానికి కావాల్సిన ప్రాసెస్ మొత్తం చెప్తాము. సో మా దగ్గర ఆన్లైన్ ట్రైనింగ్స్, ఆఫ్లైన్ ట్రైనింగ్స్ ఉంటాయి. ఇవి కాకుండా కొన్ని రీసోర్సెస్ ఉన్నాయి. అంటే సెల్ఫ్ పేస్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, మీ అంతట మీరుగా ట్రైనింగ్ రికార్డెడ్ వీడియోస్ చూడటం ద్వారా, దాంట్లో ఇచ్చిన ఎక్సర్సైజ్ చేయటం ద్వారా ఫౌండేషనల్ బిజినెస్, ఎనీ బిజినెస్కి ఫౌండేషనల్ నాలెడ్జ్ ఏముండాలి అనే దాని మీద ట్రైనింగ్ ఉంది. At the same time sales సిస్టమ్ని ఏ విధంగా step by step out reach చేసి కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీ టు బీలో కానీ బీ టు సిలో కానీ సేల్స్ సిస్టమ్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, లీడ్స్ ఎలా జనరేట్ చేయాలి, ప్రాస్పెక్టింగ్ ఎలా చేయాలి, క్వాలిఫికేషన్ ఎలా చేయాలి, ఈ ప్రాసెస్ అంతా కూడిన ఒక comprehensive step by step simple videos plus exercise, videos plus exercise అలాంటివి ఉన్నాయి. At the same time group coaching programs ఉంటాయి. ఆ తర్వాత high ticket one to one business owners తోటి లేదా సేల్స్ టీమ్ హెడ్స్ తోటి లేదా ఆ బిజినెస్లో ఉన్న కోర్ టీమ్ మెంబర్స్ అందరికీ వాళ్ళకై అవసరమైన కస్టమైజ్డ్ ట్రైనింగ్స్ ఉంటాయి. ఇవి మనం చేసేది. అయితే ఏంటంటే మీ కన్సల్టేషన్ కాల్లోనే అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్లు చెప్పటము, అన్ని క్వశ్చన్స్ అన్ని ప్రాబ్లమ్స్కి వెళ్తాయి అనేది కాదు. కన్సల్టేషన్ కాల్లో ఏమవుతాయి అంటే మీకున్న యాక్చువల్ సిచ్యువేషన్ ఏంటి, మీ బిజినెస్ సిచ్యువేషన్ ఏంటి, మీ మార్కెటింగ్, సేల్స్, ఇతర డిపార్ట్మెంట్స్లో మీకున్న ఛాలెంజెస్ ఏంటి, వాటిలోంచి మార్కెటింగ్ సేల్స్ మెయిన్ ప్రాబ్లం అయితే వాటిలో ఎక్కడెక్కడ ఏమి ఇప్పటివరకు ఏం చేశారు, మీరు యాక్చువల్గా ఏ స్థితిలో ఉన్నారు, ఎక్కడ దాకా వెళ్దాం అనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, ఆ తర్వాత ప్రస్తుతం మీరు చేస్తున్న దాంట్లో ఈ యొక్క సేల్స్ స్ట్రాటజీ కానీ, మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ, మెసేజ్ విషయంలో కానీ కొన్ని విషయాలు ఎగ్జాంపుల్స్ చూసి మీకు మేబీ నేను ఇచ్చే సపోర్ట్ ద్వారా ఆన్ the స్పాట్లో మీకు వెంటనే ట్రిగ్గర్ అవుతుంది, ఓకే ఈ చేంజెస్ చేసుకుంటే బెటర్ అనేది, లేదా కొంతకాలం దీని మీద వర్కౌట్ చేస్తే క్లారిటీ వస్తుందని తెలుస్తుంది. ఒక్కోసారి ఈ ప్రాసెస్ అర్థమైంది సార్, కాకుండా మా సపోర్టు మీరు సపోర్ట్ ఇవ్వండి అంటే మేము కూడా సపోర్ట్ ఇవ్వగలము. So essentially consultation call is to explore you and me, to look at your business. మీ బిజినెస్ని చూసి ఆ బిజినెస్లో ఏ విధంగా మనం వర్కౌట్ చేస్తే రిజల్ట్స్ వస్తుంది అనే దాన్ని ఎక్స్ప్లోర్ చేసే ఒక opportunity. If you think you and me can work together, we will work together. Otherwise we will not take up this project. Okay, it can be any మీ వైపు నుంచి మీకు నచ్చకపోవచ్చు కలిసి వర్క్ చేయటం, నా వైపు నుంచి అది కాన్ఫిడెంట్గా ఈ పర్టికులర్ కారణాల వలన వర్కౌట్ చేయలేము అనేది చెప్పవచ్చు. Because sales అనే దాంట్లో బీ టు బీ సేల్సా, బీ టు సి సేల్సా, తర్వాత ఫీల్డ్ లెవెల్లో అవుట్ రీచ్ సేల్సా, ఇన్సైడ్ సేల్స్ పీపులా, తర్వాత ఆన్ ఫోన్ సేల్సా, రిమోట్ వర్చువల్ సేల్సా, ఇదొకటి. రెండోది స్మాల్ టీమ్స్తో బిగ్ వర్క్ చేస్తున్నామా, బిగ్ టీమ్స్తో వర్క్ చేస్తున్నామా, తర్వాత ప్రొడక్ట్ బేస్డ్ సేల్సా, సర్వీస్ బేస్డ్ సేల్సా, తర్వాత సర్వీస్డ్ బేస్డ్ సేల్స్ అయితే ఆర్గనైజ్డ్ సెక్టార్ ఉందా, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ ఉందా, తర్వాత కాంపిటీషన్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, ఆ కాంపిటీషన్ ఫ్యాక్టర్స్లో కొన్ని కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా సిస్టమైజ్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సర్వీస్ సెక్టార్లో చూసుకున్నట్టయితే మీరు ఒక ప్రైవేట్ టీవీ ఛానల్స్ ఉపయోగించుకోవాలి అని అనుకుంటే సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు, రకరకాల కంపెనీలు వాళ్ళు ఉంటారు, పెద్ద కంపెనీల వాళ్ళు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిష్ లేకపోతే ఫైబర్ నెట్వర్క్ ఏదో కనెక్షన్ ఇస్తారు. కానీ మీరు చూసినట్టయితే దాంట్లో already fixed packages. You will mentally think that నాకు ఈ నాలుగు ఛానళ్ళు వస్తే చాలు, నేను ప నలభై రూపాయలే ఇస్తా అంటానికి లేదు. సో బేసికల్లీ ఆల్రెడీ ఆర్గనైజ్ అయిపోయి ఉంది ఆ సెక్టారు. దాంట్లో ఉన్న వాటిల్లో మనము ఏం ప్యాకేజీలు తీసుకోవాలో వాటినే మనము సెలెక్ట్ చేసుకోవాలి, రైట్? సో అట్లా ఈ సేల్స్ అనే దాని యొక్క వేరియేషన్ డెప్త్ చాలా ఎక్కువ. సో మేమేం చేస్తాము అంటే కన్సల్టేషన్ కాల్లో ఎగ్జాక్ట్గా మీకున్న అవసరాలకి తగ్గట్టుగా స్ట్రాటజైజ్ చేసి మీకు సర్వీసు ఏది బెస్ట్ అనేది చెప్పడానికి ట్రై చేస్తాం. ఈ కన్సల్టేషన్ కాల్ ఛార్జెస్ మీ యొక్క nature of business, depth of preparation, దానికి తగ్గ గ్యాప్స్ని ఐడెంటిఫై చేయటము, బ్లైండ్ స్పాట్స్ని రియలైజ్ అయ్యేలాగా చేయటము, అప్రోచ్ని బెటర్ చేయటము, స్ట్రాటజిక్ ప్లానింగ్ ఇవ్వటము, దానికి ఎంత రిస్క్ ఉంటుంది అనే దాన్ని బేస్ చేసుకొని త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ అవుతుంది. కొంతమందికి టెన్ థౌజండ్ కూడా అవుతుంది కొన్ని బిజినెస్లకి. సో కన్సల్టేషన్ కాల్ అనేది thirty to forty five minutes ఉంటుంది. ఆ థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే దాదాపు ట్వంటీ ఇయర్స్ బిజినెస్లో ఉండి, టెన్ ఇయర్స్ బిజినెస్లో ఉండి చేయలేని చాలా విషయాల్ని రియలైజ్ అయ్యి with in one week two వీక్స్లో దాని మీద వర్కౌట్ చేయడం మొదలుపెట్టి త్రీ మంత్స్లో బెటర్గా అయిన వాళ్ళు కూడా ఉంటారు. చాలామంది మన దగ్గర రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. At the same time programs అనేవి మీ మీ బడ్జెట్స్లో, మీ మీ టైం అండ్ ఎనర్జీ, తర్వాత ఎఫర్ట్, మీకు కావాల్సిన రిజల్ట్స్, ఎంత టైం లైన్లో రిజల్ట్స్ కావాలనే దాన్ని బట్టి ప్రోగ్రామ్స్ ఉంటాయి. So this is what it is. I just wanted to share this లైవ్లో. ఏంటి అంటే వీక్లీ వన్స్ మనము లైవ్ రకరకాల టాపిక్స్ గురించి మాట్లాడడానికి, ఎట్ the same time లైవ్లో వచ్చిన వాళ్ళకి కొన్ని రకాల క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మీకు మీ యొక్క నెంబర్ వన్, నా పేరు చంద్ర, నేను సేల్స్ కోచ్ అని మీకు తెలుసు, లేదా నా యూట్యూబ్ వీడియోలు చూసుంటారు, లేదా ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో నా మెసేజ్లు చూసుంటారు. నంబర్ టూ, నా ఇంట్రడక్షన్ కంటే ముందు నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే బేసికల్గా how we deal with the existing challenges of business owner. ఒక బిజినెస్ ఓనర్కు ఉండే ఎంటైర్ ఛాలెంజెస్లో the differentiator that I try to fix ఏంటి అంటే, మీరు ఈ ప్రాబ్లంతో వచ్చారు, దానికి ఎమ్మటే క్విక్ ఫిక్స్ అని కాకుండా ఆ ప్రాబ్లం యొక్క రూట్ కాజ్ ఎక్కడ దాకా ఉంది అనేది చూసి దాని మీద వర్క్ చేయగలిగేలాగా మిమ్మల్ని ఒక కంప్లీట్ టోటాలిటీ ఆఫ్ పర్సనాలిటీ, ఈ పర్సనాలిటీకి అలైన్డ్గా బిజినెస్ యొక్క ఎంటిటీ, ఈ వీటి యొక్క ప్రాసెస్ గురించి నేను కోచింగ్ చేస్తాను. That is the reason నా high ticket coaching clients unless and until వాళ్ళు ఆ ప్రాసెస్ మొత్తం కంటిన్యూ అవ్వకుండా డ్రాప్ అయితే తప్ప there is no failure as of now. Okay, so ఇది ఒకటి చెప్పడానికి. నెక్స్ట్ కన్సల్టేషన్ కాల్ గురించి చెప్పడానికి, కన్సల్టేషన్స్ కాల్ కావాలి అనుకుంటే eight nine double seven eight double four eight double five అనే నంబర్కి కాల్ చేసి మీరు కన్సల్టేషన్ కాల్ బుక్ చేసుకోవచ్చు. ఎట్ the same time ఒకవేళ మీకు సేల్స్ సిస్టమ్స్ డెవలప్ చేసుకోవాలి, మీ బిజినెస్లో సేల్స్ సిస్టమ్ డెవలప్ చేయాలి డెవలప్ చేయాలి అంటే ముఖ్యంగా మూడు సిస్టమ్స్ మీద మీరు వర్కౌట్ చేయాలి. ఓకే, ఆ మూడు సిస్టమ్స్ ఏంటి అంటే ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ ఇది. మూడు సిస్టమ్స్ ఏంటి అంటే lead generation system. Number one thing lead generation system. ఈ లీడ్ జనరేషన్ సిస్టము ఎందుకు అంటే మీరు ఒకసారి కుడి చేతిని హార్ట్ మీద పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, మీ హార్ట్ బీట్ మీరు వింటారు, రైట్? ఆ హార్ట్ బీట్ అనేది మీరు మీ మదర్ వూంబ్లో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అది మొదలైతే, ఎప్పుడన్నా ఏ రోజన్నా అది రెస్ట్ తీసుకొని అట్టు ఒకసారి ఆగిపోయింది అంటే మనం ఉన్నాం ఇక్కడ, రైట్? సో అప్పటి నుంచి మొదలయ్యి మనం ఉన్నంత కాలం ఉండేది హార్ట్ బీట్. అలాగే మీ బిజినెస్ ఉన్నంత కాలం ఉండాల్సింది లీడ్ జనరేషన్ అనే ప్రాసెస్ ఉండాలి. నేను చాలా ఎఫెక్టివ్గా ప్రొడక్ట్స్ సర్వీస్ ఇస్తున్నాను, నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, నాకు లక్షల్లో కోట్లలో బిజినెస్ ఉంది అన్న వాళ్ళు కూడా కరోనా టైంలో ఒక అనుకోని సిచ్యువేషన్స్, మన కంట్రోల్లో లేని అంశాల వలన తారుమారైపోయి బిజినెస్లన్నీ అనేక రకాల ఇబ్బందులు పడింది మనం చూసాం. సో కనో కరోనా లాంటి విపత్తు, ప్రపంచం మొత్తం జరిగే విపత్తు కాకపోయినా కొన్ని వేరు వేరు ఫ్యాక్టర్స్ ఉంటాయి. పొలిటికల్గా, ఎకనామికల్గా, సోషల్గా, టెక్నికల్గా, లీగల్గా, ఎన్విరాన్మెంటల్గా ఇష్యూస్ వస్తుంటాయి. ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఫ్యాక్టర్స్ అనేది ఎస్పెషల్లీ ఇప్పుడు బిజినెస్లన్నీ కూడా టెక్నాలజీ డ్రైవెన్ అయిపోయి ఏఐ ఎనేబుల్డ్ ఆస్పెక్ట్స్ మెల్లమెల్లగా పెనట్రేట్ అవుతున్న ప్రాసెస్లో దానికి తగ్గట్టుగా ఎవాల్వ్ అవ్వటం చాలా ఇంపార్టెంట్. ఈ ఎవాల్వ్ కాకపోవటం వలన మనం చాలా స్ట్రగుల్ అవుతాము.
మనం బిజ్ మనం బతికున్నంతకాలం హార్ట్ బీటింగ్ ఎంత ఇంపార్టెంటో మన బిజినెస్ బతికున్నంత కాలము లీడ్ జనరేషన్ అంతే ఇంపార్టెంట్. కాబట్టి లీడ్ జనరేషన్లో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, Lead Generation System బాగుండాలి అంటే ఒకే సోర్స్ లీడ్ జనరేషన్ ఉండకూడదు. ఏం చేస్తున్నారు మీరు అంటే, నా కస్టమర్స్ ఉంటారు, వాళ్ళే వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్తారు, వాళ్ళు వస్తుంటారు. లేదంటేనేమో నేను ఫేస్బుక్ యాడ్స్ చేస్తుంటా, లేదంటేనేమో నేను ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి రిపీటెడ్గా నా టెలికాలర్ని పెట్టి కాల్ చేపిస్తుంటా. ఇట్లా ఏదో ఒకటే ఫాలో అవుతూ దయచేసి ఉండొద్దు. మల్టిపుల్ ఛానల్ అప్రోచ్ అనేది మీ లీడ్ జనరేషన్లో భాగం కావాలి. అది ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, లేదా గూగుల్ my business ప్రొఫైల్ని చూసి కావచ్చు, జస్ట్ డైల్ ఇలాంటి వాటిల్లో మీరు మీ యొక్క బిజినెస్ గురించి ప్లేస్ చేయటం కావచ్చు, what ever it is. Me nature of బిజినెస్ని బట్టి మీ కస్టమర్స్ ఎక్కడ మీ ప్రొడక్ట్ సర్వీస్ కోసం వెతుకుతున్నారో ఆ అన్ని రకాల ఛానల్స్ని మీరు యాక్టివ్గా ఉంచుకోవటం అనేది ఇంపార్టెంట్. మీరు లోకల్ బిజినెస్ చేస్తున్నట్టయితే ఆ లోకల్ బిజినెస్కి తగ్గట్టుగా మీ యొక్క ప్రొఫైల్స్, ఫోటోలు, వీడియోలు, టెక్స్టు మీ కస్టమర్ యొక్క అవసరాలను తీర్చే విధంగా కాంపిటీటర్ కంటే భిన్నంగా పొజిషన్ చేసేలాగా వాడండి మార్కెటింగ్ మెటీరియల్స్. తర్వాత డైరెక్ట్గా ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేయొద్దు. దాని బదులు కస్టమర్ యొక్క క్వశ్చన్స్కి, మైండ్లో ఉండే ప్రశ్నలకు ఆన్సర్లు ఇచ్చేలాంటి మీ యొక్క లీడ్ మ్యాగ్నెట్స్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. That is what we teach in the coaching program essentially. That is where ఓహో కరెక్టే కదా, మనం ఇలా చేయటం ద్వారా, డైరెక్ట్ ప్రమోట్ చేయటం ద్వారా యాక్చువల్గా ప్రమోషన్ కంటే కూడా ప్రజలకి విజువల్ బోరింగ్ వచ్చేసి కామన్ అనిపించి అందరిలాగానే మనం మాట్లాడడం వల్ల మిస్ అయినాం కదా అనేది రియలైజ్ అవుతుంటారు. తర్వాత మీరు ఎంత వేగంగా, ఎంత క్విక్గా మీ యొక్క బిజినెస్ని స్ట్రాటజిక్గా మార్చుకోగలిగితే అంత బెటరు. ఎంత వేగంగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకోగలిగితే అంత బెటరు. రిపీటెడ్ టాస్క్లో బిజినెస్ ఓనర్ ఉండిపోయి కావాల్సిన పనులు చేయకుండా ఉంటే స్ట్రగుల్ అవుతారు. This is what lead generation system is all about. వచ్చిన లీడ్స్ని హాట్ లీడ్స్ ఏంటి, వామ్ లీడ్స్ ఏంటి, కోల్డ్ లీడ్స్ ఏంటి అనేది తెలియాలి. దాన్ని బేస్ చేసుకునే వర్కౌట్ చేయాలి. Companies that increase the number of leading landing pages often get fifty five percent more leads. అంటే కంపెనీస్ ఎవరైతే ల్యాండింగ్ పేజెస్ ఉంటాయో ఫిఫ్టీ పర్సెంట్ మోర్ లీడ్స్ని, అంటే వెబ్సైట్లు ఉన్న వాళ్ళు ప్రాపర్ ల్యాండింగ్ పేజ్ ఉంటే లాభం అలా ఉంటుంది. అట్ the same time అరవై ఎనిమిది శాతం మంది బీ టు బీ బిజినెస్లు, ఒక కంపెనీ ఇంకో కంపెనీ బిజినెస్కి ఇచ్చే బీ టు బిజినెస్లు చెప్పేవాళ్ళు ఏం చెప్తారో తెలుసా? క్వాలిటీ ఆఫ్ లీడ్స్ చాలా ఇంపార్టెంటు నంబర్ ఆఫ్ లీడ్స్ కంటే అని చెప్తారు. ఎందుకంటే పూర్ క్వాలిటీ ఉంటే ఉపయోగం లేదు. సో క్వాలిటీ లీడ్స్ రావాలి అంటే మీ యొక్క మార్కెటింగ్ సిస్టమ్ ప్రాపర్గా ఉండాలి, ప్రాపర్ ఫిల్టరేషన్ మెకానిజం మెసేజ్లోనే పడిపోవాలి. సో అది ఇంపార్టెంట్. తర్వాత మీ లీడ్స్ వచ్చిన లీడ్స్ని నర్చర్ చేసే సిస్టమ్ ఉండాలి. లేదంటే ఏమైంది అంటే జనరల్గా ఒక వంద మంది తోటి మీ ప్రొడక్ట్ సర్వీస్ గురించి చెప్పడానికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మెసేజ్ వెళ్ళి వాళ్ళతోటి కూలంకుషంగా డిస్కస్ చేసినప్పుడు ఒక త్రీ పర్సెంట్ ఇమీడియట్గా కొనేవాళ్ళు ఉంటారు. ఒక సెవెన్ పర్సెంట్ కొంచెం వర్కౌట్ చేస్తే కొంచెం కన్వర్షన్ ప్రాసెస్లో ఉపయోగించినప్పుడు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఒక థర్టీ పర్సెంట్ తల కిందకి కాళ్ళు పైకి వేసినా కొనరు. సో ఒక పది శాతం కొని ఒక థర్టీ పర్సెంట్ కొనరు అని తెలిసిన తర్వాత మధ్యలో ఎంత ఉంది, టెన్ థర్టీ ఫార్టీ కొడితే సిక్స్టీ ఉంది. ఈ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ లీడ్స్ ఏం చేస్తారు, ఒక ఫాలో అప్ లేదా రెండు ఫాలో అప్ల తర్వాత eighty percent of the people ఆగిపోతారు. కానీ యాక్చువల్గా ఏమవుతుంది అంటే మీరు ఒక లీడ్ నర్చరింగ్ సిస్టము, కాంటాక్ట్స్ని మేనేజ్ చేయటము, డేటాని మేనేజ్ చేయటము ప్రాపర్గా పెట్టుకొని వాళ్ళ అవసరాలు వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి అసలు ఈ ప్రాబ్లం గురించి అవేర్నెస్ ఉందా, ఈ ప్రోడక్ట్ లేకపోవటం వల్ల వచ్చే బాధల గురించి అవేర్నెస్ ఉందా, అసలు ప్రోడక్ట్ గురించి అవేర్నెస్ ఉంది కరెక్టే, తర్వాత సొల్యూషన్ గురించి అవేర్నెస్ ఉందా, సొల్యూషన్ గురించి అవేర్నెస్ ఉంది కరెక్టే, తర్వాత ఆప్షన్స్ గురించి అవేర్నెస్ ఉందా, ఆప్షన్స్ గురించి అవేర్నెస్ ఉంది కరెక్టే, నాది బెస్ట్ ఆప్షన్ ఎందుకో తెలుసా, నా డిఫరెన్షియేటర్ కనెక్ట్ అవుతుందా, ఇట్లాంటి వేరు వేరు సీక్వెన్సులను ఇచ్చేలాంటి ప్రాసెస్ ఈ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి మీరు పెట్టగలగాలి. జనరల్గా ఏం చేస్తారు అంటే లక్షలు లక్షలు మార్కెటింగ్కి పెట్టి టాప్ త్రీ పర్సెంట్లో ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి అమ్మేస్తారు, థర్టీ పర్సెంట్ వాళ్ళు ఎవరైతే కొనలేరో వాళ్ళని వీడు బ్యాడ్ లీడ్స్ అని వదిలేస్తారు. మిగతా వాళ్ళని ఏం చేయాలి అనేది బిజినెస్ ఓనర్లకు కానీ మార్కెటింగ్ సేల్స్ సిస్టమ్ బిల్డ్ చేస్తున్న వాళ్ళకి కానీ అవగాహన ఉండదు. కొంచెం అవగాహన పుస్తకాల్లోనో యూట్యూబ్ వీడియోలోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో చూసి నేర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేద్దామంటే ప్రాక్టికల్గా వచ్చే ఛాలెంజెస్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది తెలియదు. That is where we actually help them through process testing ఎలా చేయాలి, ఏ విధంగా రెస్పాన్స్ ఎలా ఉందనేది ఎలా చూడాలి, నర్చరింగ్ సీక్వెన్స్లో ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వస్తున్నారా లేదా ఎలా చూడాలి, this what we teach them. Okay, వచ్చిన లీడ్స్ని నర్చర్ చేయటం అనేది ఇంపార్టెంట్, Lead Nurturing System. ఆ లీడ్ నర్చరింగ్ సిస్టమ్ ఎంత ఇంపార్టెంటో తెలియాలి అంటే ఇంకో విషయం చెప్తాను మీకు. Sixty five percent of the businesses don't have any established nurturing process. అంటే వంద బిజినెస్లు ఈ రోజున ఉంటే మీరు ఏ బిజినెస్లో ఉన్నారో అదే బిజినెస్లో లక్షల కోట్ల రూపాయల బిజినెస్ చేస్తున్నా సరే అదే సైజు బిజినెస్లో ఒక వంద బిజినెస్లు ఉంటే అరవై ఐదు బిజినెస్లు ఈ లీడ్ నర్చరింగ్ సిస్టమ్ వాడట్లేదు, థర్టీ ఫైవ్ పర్సెంటే వాడుతున్నారు. సరే, దాంట్లో ఎంతవరకు ఎఫెక్టివ్ ఉన్నది అనేది ఇంకో క్వశ్చన్ మార్క్. ఓకే, నర్చరింగ్ చేసిన లీడ్స్ ద్వారా లాభం ఏంటి అంటే యాభై శాతం మోర్ క్లోజింగ్స్ అవుతాయి. నర్చర్ అయిన వాళ్ళు ఎక్కువ క్లోజ్ అవుతారు, అది చాలా ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు ఏం మాట్లాడాము, ఒకటి Lead Generation System, రెండు లీడ్ నర్చర్ సిస్టమ్, మూడోది Lead Conversion System లేదా సేల్స్ సిస్టమ్. ఈ మూడో సిస్టమ్ ఎలా ఉండాలి, how to convert interested leads into paying customers.
వాళ్ళకి మీ ప్రొడక్ట్కి కాంపిటీటర్స్కి మధ్య డిఫరెన్స్ని చాలా స్పష్టంగా ఎఫెక్టివ్గా వెళ్ళాలి. అది స్టోరీ టెల్లింగ్ ద్వారా వెళ్ళాలి, కేవలం నంబర్సు, జార్గన్లు, పదాలు కాదు. స్టో అంటే జెన్యున్గా వాళ్ళకున్న సిచ్యువేషన్ దగ్గర ఒక నేరేటివ్ లాగా వెళ్ళాలి కస్టమర్కి. తర్వాత handle objections and build trust during sales interactions. ఏవైతే డౌట్స్ ఉన్నాయో, ఆ అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని వినండి, అర్థం చేసుకోండి. ఇది ఒక్కటేనా, ఇంకా ఏమన్నా ఉన్నాయా మనం ప్రొసీడ్ అవ్వటానికి అని అడగండి. తర్వాత వాటిని అబ్జెక్ట్ చేయండి. అబ్జెక్షన్స్ వచ్చాయి అంటే వామ్మో ఈ కస్టమర్ కొండేమో అని చెప్పి మీరు డిఫెన్స్లో పడే స్థితిలో ఆపరేట్ చేస్తే అది యాక్చువల్గా సేల్స్ ప్రాసెస్ కాదు, అది బిజినెస్, అలా చేయలేము. ఓకే, మనము ఆ మన ప్రోడక్ట్ సర్వీస్ ద్వారా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ఉన్నాము కాబట్టి you have to address that is, అది ప్రాపర్గా ఉండాలి. తర్వాత వేగంగా రెస్పాండ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సేల్స్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు జస్ట్ డైల్లో లేకపోతే బయట నుంచి మీరు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ద్వారా లేకపోతే టెలికాలర్స్ ద్వారా ఎవరి ద్వారా ఏమి కన్ ఇంటరాక్షన్స్ అయ్యి మీకు కాల్స్ వచ్చినా, వాట్సాప్ వచ్చినా, ఈమెయిల్ వచ్చినా వేగంగా రెస్పాండ్ అయ్యే రెస్పాన్స్ సిస్టమ్ని బిల్డ్ చేయండి. మీ సేల్స్ సిస్టమ్ ఎలా ఉండాలి అంటే నేను ఎలా అమ్ముతున్నానంటే అని చెప్పినట్టుగా ఉండకూడదు. కొనేవాళ్ళు ఎలా కొంటున్నారో ఆ ప్రతి దశలో వాళ్ళు వెళ్ళే స్టెప్ బై స్టెప్ మార్గానికి తగ్గట్టుగా మీ సేల్స్ సిస్టమ్ని బిల్డ్ చేయాలి. ఆ విధంగా మీ సేల్స్ సిస్టమ్ ఉండాలి. తర్వాత ఆఫర్ సింపుల్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. ప్రైసింగ్ సింపుల్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. వాళ్ళు కొనే వాళ్ళకి ఒకేసారి ఒక పది రకాల ఆప్షన్స్ ఇస్తే ఏం చేయాలో తెలియదు. So confusion mind cannot take the decision అంటారు. Confused mind don't take the decision. అదేవిధంగా people wanted to buy, they don't want to be sold. ప్రజలు కొనాలనుకుంటున్నారు, చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, ప్రాబ్లమ్స్లోంచి బయటపడాలనుకుంటున్నారు, మీ ప్రొడక్ట్ సర్వీసు లాంటి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ అమ్మబడాలనుకోవట్లేదు. అంటే ఇప్పుడున్న ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్లలో బిజీగా ఉన్నారు. ఫోన్లలో బిజీగా ఉన్నారు అంటే అర్థం ఏంటి? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏ రూపంలో వెళ్తుందో ఆ రూపంలో మనం ఇస్తున్నామా లేదా అనేది ఒకటి. రెండు, సెల్ఫ్ డెసిషన్ మేకింగ్ ప్రాసెస్. వాళ్ళని గైడ్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, ఫెసిలిటేట్ చేయాలి. డెసిషన్ని ఫెసిలిటేట్ చేయటమే సేల్స్. సో వాల్యూ ఎక్స్చేంజ్ జరగాలి, డెసిషన్ ఫెసిలిటేట్ అవ్వాలి. నా ప్రోడక్ట్ నా సర్వీస్ తీసుకుంటే మీకేమవుతుంది, ఏం లాభం వస్తుంది, తీసుకోకపోతే వచ్చే నష్టం ఎంత ఇదిగా ఉంటుంది, ఇన్నాళ్ళు మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేశారు, ఇదంతా ఫెసిలిటేషన్ ప్రాసెస్. వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళ రీజన్స్తో వాళ్ళు వాళ్ళు కొనేలాగా మీరు ఫెసిలిటేట్ చేసే ప్రాసెస్ని మీ యొక్క సేల్స్ కన్వర్షన్ సిస్టంలో పెట్టండి. ఆప్షన్స్ సింపుల్గా పెట్టండి, ఈజీగా పెట్టండి. ఇది ఒకవేళ ఆఫర్లు అలాంటి స్పెషల్ ఆఫర్లు ఇలాంటివి ఏమైనా ఉంటే you can make it. ఒక సింపుల్ స్టాటిస్టిక్ చెప్పాలంటే, if you delay responding to a lead by five minutes, you your chances of qualifying the lead drops drastically ten times worst.
Compare to responding to those immediately. అంటే ఒక ఫైవ్ మినిట్స్ లేట్గా రెస్పాండ్ అయినా కానీ మీ లీడ్కి మీ కన్వర్షన్ సిస్టమ్ ప్రాపర్గా లేకపోతే ఒక పది రెట్లు అంతకంటే వేగంగా రెస్పాండ్ అయ్యే వాళ్ళ వాళ్ళకంటే తక్కువ సేల్స్ చేస్తారు మీరు. అది చాలా danger. Average lead to sale conversion across industries tend to be two to five percent. Think they will get twenty to thirty percent, but reality is much lower. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కొంటాము అమ్ముతున్నాము అని అనుకుంటారులే కానీ రియాలిటీ చాలా తక్కువ ఉంది, two to three two to five percent ఉంది. దీనికి కారణాలు అనేకం ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా marketing, message, conversion system, qualifying system ఇవన్నీ బెటర్గా ఉంటే చేసుకోవచ్చు. సో my dear friends, ఈరోజు మనము లైవ్లో మూడు అంశాలు చెప్పాను. Three systems that can save your business, to grow your business and to get the profits. Number one మీ యొక్క lead generation system, number two మీ యొక్క lead nurturing system, number three మీ యొక్క sales system, that is lead conversion system. ఈ మూడు కూడా వాళ్ళకి టెస్ట్ చేసి ట్రస్ట్ చేసి నాతో జర్నీ చేయండి అన్న టైప్లో ఉండాలి. Okay, so I hope you enjoy this live. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మాకు కాంటాక్ట్ చేయండి. We can help you. Eight nine double seven eight double four eight double five అనే కాల్లో మన నంబర్లో మనం మాట్లాడదాం. We can have a great time. Okay, I wish you all the best. Have a great day. Bye bye.